ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్లి అనేది ఒక మధురమైన కార్యం. వివాహం అంటే ఇద్దరు వ్యక్తులు ఒకటవడమే కాదు, రెండు కుటుంబాలు కూడా ఒకటి కావడం. మన భారతదేశంలో 90% ప్రజలు వివాహ వ్యవస్థను బలంగా విశ్వసించడమే కాకుండా పాటిస్తున్నారని సర్వే చెప్తుంది. అవధులు లేని ప్రేమానురాగాలతో వైవాహిక జీవితం ప్రేమానురాగాలతో సాగాలి అంటే మంచి పెళ్లి సంబంధం కుదరాలి. మరి మంచి మ్యాచ్ సెట్ అవ్వాలి అంటే అందుకు కావాల్సింది జ్యోతి మ్యాట్రిమోనీ. ఇరు కుటుంబాలకు ఎటువంటి అడ్డు లేకుండా పెళ్లిళ్ళు కుదర్చడంలో జ్యోతి మ్యాట్రిమోనీ తెలుగు రాష్ట్రాల్లోనే నెంబర్ 1 స్థానంలో ఉంది. సుమారు 24 సంవత్సరాల నుంచి 10,000 జంటలను ఒకటి చేసింది జ్యోతి మ్యాట్రిమోనీ. మీకు ఎటువంటి వధువు కావాలో లేదా వరుడు కావాలో ఇంట్లో కూర్చొని ఎంపిక చేసుకోవచ్చు. త్వరలోనే పెళ్లి వేదికపై పక్క పక్కనే కూర్చోండి. ఇక ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. సూరిబాబు కుమారి అనే దంపతులు గూడూరు నుంచి జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయ్యారు. వాళ్ళ అమ్మాయి భావన కోసం పెళ్లి వివరాలను పంపించారు. భావన వయసు 26 సంవత్సరాలు. తను ఇంటీరియర్ డెకరేషన్ డిజైనర్గా బెంగళూరులో వర్క్ చేస్తున్నారు. సంవత్సరానికి 20 లక్షల ప్యాకేజ్ వస్తుంది. కాబోయే అల్లుడు అమ్మాయి జాబ్కి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళు అయి ఉండాలంటున్నారు. అబ్బాయికి సెక్యూర్ జాబ్ ఉండాలి అంటున్నారు. డౌరీ విషయంలో ప్రాబ్లం లేదు. భావన తండ్రి సెంట్రల్ గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీ కాగా మదర్ కుమారి హౌస్ వైఫ్. వీళ్ళ కమ్యూనిటీ వచ్చేసి పద్మశాలీస్. వీరికి ఇద్దరు అమ్మాయిలు సంతానం కాగా భావన పెద్దమ్మాయి. ఇద్దరి కూతుర్లకు 5 కోట్ల వరకు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. Well settled family. ఇదండి మేఘనా గారి మ్యారేజ్ ప్రొఫైల్స్. ఈ వివరాల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.